No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఇక పులులు సింహాలు తిరుగుతున్నాయంటూ సోషల్ మీడియాలో ఫేక్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నారా? అయితే జాగ్రత్త. అలాంటి అసత్య ప్రచారాలపైన అటవీశాఖ అధికారులు నిఘా పెడుతున్నారు. ఫేక్ వీడియోలను ప్రచారం చేస్తే కఠిన చర్యలే కాదు, జరిమానాలు కూడా తప్పవంటున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు డివిజన్ అటవీశాఖ పరిధిలో సింహం తిరుగుతోందంటూ సోషల్ మీడియాలో కొందరు ఆకతాయిలు అసత్య ప్రచారం చేస్తూ వచ్చారు. దీంతో ముగ్గురు యువకులపైన అటవీశాఖ అధికారులు జరిమానా విధించారు. పాములపాడు మండలం ఎర్రగూడూరు గ్రామ శివార్లోని తెలుగుగంగా కాలువపై సింహం ఉందంటూ ఒక వీడియోను ప్రచారం చేశారు. దీంతో చుట్టుపక్కల గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సోషల్ మీడియాలో ఈ ఫేక్ వీడియో చాలానే హల్చల్ చేసింది. రంగంలోకి దిగిన ఫారెస్ట్ అధికారులు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన సింహం వీడియో ఫేక్ అని గుర్తించారు. ఈ ఘటనకు కారణమైన ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. వారికి పదివేల రూపాయల జరిమానా విధించారు. వైరల్ చేసిన వారిలో ఇద్దరు యువకులు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు కాగా మరో యువకుడు స్థానికుడిగా ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. ఇక వీళ్ళంతా నేషనల్ హైవే పనుల్లో భాగంగా ఎర్రగూడూరు గ్రామంలో ఓ కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నారు. ఎవరైనా సరే అసత్య ప్రచారాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. కాబట్టి ఫేక్ వీడియోలు అప్లోడ్ చేసే ఫేక్ గాళ్ళు Be Careful. So social మీడియాలో ఫేక్ వీడియోలు కనుక అప్లోడ్ చేసినట్లయితే ఇక నుంచి పోలీసులు ఊరుకునే అవకాశం ఏమాత్రం లేదు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. ఎలాంటి గైడ్ లైన్స్ పోలీసులు బయటికి రిలీజ్ చేశారనే విషయాలు అందించడానికి మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రసాద్,
సంధ్య, నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో సింహం ఉన్నట్లు ప్రచారం చేయడం జరిగింది. దానికి ఏదైతే ఓల్డ్ పాత వీడియో ఉన్నిందో ఆ సింహం ఉన్నటువంటి వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేసిన యువకుల పైన ఫారెస్ట్ అధికారులు కొరడా జులిపించడం జరిగింది. ముగ్గురు యువకులకి పదివేల రూపాయలు ఫైన్ వేసినట్లు సమాచారం అందుతుంది. పాములపాడు మండలం ఎర్రగూడూరు గ్రామ శివారులో తెలుగు గంగా కాలువపై సింహం తిరుగుతుందంటూ సోషల్ మీడియాలో వీడియోని వైరల్ చేయడం జరిగింది. ఈ వైరల్ చేయడంతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, వ్యవసాయ కూలీలు, రైతులు తీవ్ర భయాందోళనకు గురి కావడం జరిగింది. ఆ భయాందోళనకు గురి కావడంతో అలర్ట్ అయినటువంటి ఫారెస్ట్ అధికారులు ఏదైతే ఆ ముగ్గురు యువకులు ఉన్నారో ఆ మధ్యప్రదేశ్ కు సంబంధించిన ఇద్దరు యువకులు, అదేవిధంగా ఆత్మకూరుకు చెందినటువంటి ఒక యువకుని అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరిగింది. విచారణలో ఇది ఫేక్ వీడియో అని తెలియడంతో వాళ్ళ ముగ్గురు పైన ఆ ఫారెస్ట్ అధికారులు ఫైన్ వేసినట్లు సమాచారం అందుతుంది. ఫైన్ వేసి పదివేల రూపాయలు ఫైన్ కట్టి వారిని విడిచినట్లు సమాచారం. అయితే ప్రధానంగా ఫారెస్ట్ అధికారులు మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అనవసరమైన ఫేక్ వీడియోల్ని అప్లోడ్ చేసి ప్రజలను భయాందోళనకు గురి చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఆత్మకూరు డివిజన్ అటవీ శాఖ పరిధిలో సింహం తిరుగుతుందంటూ ఆ సోషల్ మీడియాలో సింహం సంచరిస్తున్నటువంటి వీడియో అప్లోడ్ చేసి అసత్య ప్రచారం చేసినటువంటి ముగ్గురు యువకుల పైన ఆ ఫారెస్ట్ అధికారులు కొరడా జులిపించడం జరిగింది. ఎర్రగూడూరులో నేషనల్ హైవే ఉంది. ఆ హైవేకి సంబంధించి ఆ జేసీబీ ద్వారా అదేవిధంగా పొక్లేన్ ద్వారా వర్క్ చేస్తుంటారు. ఆ సందర్భంలో ఆ రాత్రి ఆ సింహం వచ్చింది. ఆ సింహాన్ని వీడియో చేసినానని వాళ్ళ ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో కాంట్రాక్టర్కి ఫోన్ చేయడం జరిగింది. ఆ యువకులు ఫోన్ చేసిన తర్వాత మేము ఇక్కడ పని చేయలేమని చెప్పి ఒక కాంట్రాక్టర్ గారిని భయాందోళనకు గురి చేసిన పరిస్థితి. అయితే ఆ కాంట్రాక్టర్ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది యువకులకి ఫోన్ చేసి అక్కడ సింహం తిరుగుతున్నట్లు ఫారెస్ట్ అధికారులకి సమాచారం అందించండి అని ఆ చెప్పడంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించడంతో ఫారెస్ట్ అధికారులు రంగంలో దిగడం జరిగింది. ఏదైతే ఈ వీడియోను అప్లోడ్ చేశారో వాళ్ళు పని చేస్తున్నటువంటి ప్రదేశానికి, సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తం పూర్తిగా విచారణ చేయడం జరిగింది. అసలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో మాత్రం ఎక్కడ సింహాలు కూడా ఉండవు. పెద్ద పులులు, ఆ చిరుత పులులు ఉంటాయి తప్ప సింహాలు ఉండవు అనేది అనేక మందికి తెలిసినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ప్రజలకి ఇలాంటి ఆ సింహాలు ఉంటాయి, తిరుగుతాయా లేదా అనేది తెలియదు. కాబట్టి ఆ సింహం ఉందేమో అనేది తీవ్ర భయాందోళనకు గురి కావడం జరిగింది. ఆ పాములపాడు ఏదైతే ఆ ప్రాంతం ఉందో ఆ ప్రాంతం అంతా ప్రజలు తీవ్ర భయాందోళనకు గురి కావడం జరిగింది. ఫారెస్ట్ అధికారులకు కానీ అనేక మంది ఆ తమ ఇక్కడ సింహం తిరుగుతుందని ప్రచారం జరుగుతుంది. వాటిపైన ఆ చర్య ఏదైతే సింహం ఉందో వాటిపైన చర్యలు తీసుకోవాలా, లేకుంటే ఫేక్ వీడియోని క్రియేట్ చేసి ప్రచారం చేస్తున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఆ చెప్పడంతో ఫారెస్ట్ అధికారులు వెంటనే స్పందించి ఆ ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకున్నటువంటి యువకుల పైన ఎక్కడ అసలు ఎక్కడ అప్లోడ్ చేశారు ఏంటి అనేది పూర్తిగా సమాచారం తీసుకోవడం జరిగింది. ఇలాంటి ఫేక్ వీడియోల్ని క్రియేట్ చేస్తున్నటువంటి వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో మాత్రం ఇలాంటివి ఏమన్నా ఉత్పన్నమైతే మాత్రం తీవ్ర కేసులు నమోదు చేస్తాం, అదేవిధంగా కఠినంగా శిక్ష పడే విధంగా కేసులు నమోదు చేస్తామని ఫారెస్ట్ అధికారులు హెచ్చరించడం జరిగింది. ఈ ముగ్గురు యువకుల పైన ఆ వార్నింగ్ ఇస్తూ పదివేల రూపాయలు ఫైన్ వేసినట్లు సమాచారం అందుతుంది.
Okay
సంధ్య.
right Prasad.